ఏపీ మరియు టీఎస్ ఈ రెండు రాష్ట్రాలకు అనుకూలంగా ఉండి గత రెండు నుండి మూడు సంవత్సరాలుగా మన రాష్ట్రాల్లో వానాకాలంలో అధిక దిగుబడి ఇస్తున్నటువంటి టాప్ ఫైవ్ బ్రాండెడ్ మక్క విత్తనాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. విత్తన ఎంపిక అనేది మన ప్రాంతానికి అనుకూలంగా ఉండి రోగాలను తెగుళ్లను తట్టుకొని అధిక దిగుబడి ఇచ్చే బ్రాండెడ్ మక్క విత్తనాలను రైతన్నలు ఎంచుకోవలసి ఉంటుంది. నెంబర్ వన్ క్రిస్టల్ సీడ్స్ వారి ఆర్ఎంహెచ్ ముప్పై నాలుగు యాభై ఆరు మరియు సిఎంహెచ్ నూట యాభై ఏడు. ముందుగా మనం ముప్పై నాలుగు యాభై ఆరు గురించి కనుక చూసుకున్నట్లయితే దీని యొక్క పంట కాలము నూట పది నుండి నూట ఇరవై రోజులుగా ఉంటుంది. మొక్కల ఎత్తు మధ్యస్థంగా పెరుగుతాయి. గింజలు పెద్దవిగా ఉండి ఆరెంజ్ రంగులో ఉంటాయి. కాండంకుళ్ళు తెగుళ్ళు అనేది సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఇది అన్ని రకాల భూములకు అనుకూలంగా ఉంటుంది. నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే నూట యాభై ఏడు ఇది రెండు పంట కాలాలకు అనుకూలంగా ఉంటుంది. దీని యొక్క పంట కాలము నూట పది రోజులుగా ఉంటుంది. గింజలు మధ్యస్థంగా ఉండి నారింజ రంగులో ఉంటాయి. ఇది ఎక్కువగా మధ్యస్థ మరియు బలమైన భూములకు అనుకూలంగా ఉంటుంది. ఇది కాండకుళ్ళు తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకుంటుంది. నెంబర్ టూ పయనీర్ సీడ్స్ వారి పి ముప్పై మూడు సున్నా రెండు మరియు పి ముప్పై ఐదు సున్నా రెండు. ముందుగా మనం ముప్పై మూడు సున్నా రెండు గురించి కనుక చూసుకున్నట్లయితే పంటకాలం అనేది నూట పది రోజులుగా ఉంటుంది. దీని యొక్క కాండం అనేది బలంగా ఉంటుంది కాబట్టి అధిక గాలులు అధిక వర్షాలు వచ్చినా కూడా ఈ రకం అనేది క్రింద పడిపోకుండా ఉంటుంది. ఇది అన్ని రకాల భూములకు అనుకూలంగా ఉంటుంది. ఇది కొద్ది వరకు వేరుకుళ్ళు తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకుంటుంది. నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే ముప్పై ఐదు సున్నా రెండు దీని యొక్క పంట కాలము నూట ఇరవై రోజులుగా ఉంటుంది. గింజలు అనేటివి పెద్దవిగా ఉంటాయి. ఇది కూడా అధిక గాలులు అధిక వర్షాలు వచ్చినా కూడా క్రింద పడిపోకుండా ఉంటుంది. ఇది కూడా అన్ని రకాల భూములకు అనుకూలంగా ఉంటుంది. నెంబర్ త్రీ bio seeds వారి తొంభై ఏడు ఎనభై ఇది రెండు పంట కాలాలకు అనుకూలంగా ఉంటుంది. దీని యొక్క పంట కాలము నూట ఇరవై రోజులుగా ఉంటుంది. గింజలు అనేటివి పెద్దవిగా ఉంటాయి. కాండం కూడా బలంగా ఉంటుంది. అధిక గాలులు అధిక వర్షాలు వచ్చినా కూడా ఈ రకం అనేది క్రింద పడిపోకుండా ఉంటుంది. ఇది కాండకుళ్ళు మరియు వేరుకుళ్ళు తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఇది కూడా అన్ని రకాల భూములకు అనుకూలంగా ఉంటుంది. నెంబర్ ఫోర్ బయర్ సీడ్స్ వారి తొంభై ఒకటి తొంభై ఎనిమిది బెండు అనేది సన్నగా ఉంటుంది. గింజలు అనేటివి పెద్దవిగా ఉంటాయి. దీని యొక్క పంటకాలం వచ్చేసి నూట పది రోజుల పైనే ఉంటుంది. ఇది కూడా అన్ని రకాల భూములకు అనుకూలంగా ఉంటుంది. ఇది వేరుకుళ్ళు మరియు కాండకుళ్ళు తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకుంటుంది. నెంబర్ ఫైవ్ కావేరీ సీడ్స్ వారి ఎనభై మూడు ముప్పై మూడు మరియు ఎనభై మూడు ఇరవై రెండు వీటి యొక్క పంట కాలాలు వచ్చేసి నూట ఇరవై రోజులుగా ఉంటుంది. కాండం అనేది బలంగా ఉంటుంది. అధిక గాలులు అధిక వర్షాలు వచ్చినా కూడా ఈ రకాలు అనేటి క్రింద పడిపోకుండా ఉంటాయి. అంతేకాదండి గింజలు అనేటివి పెద్దవిగా ఉంటాయి. అంతేకాదండి వేరుకుళ్ళు కాండంకుళ్ళు మొదలైన రోగాలను సమర్థవంతంగా తట్టుకుంటుంది.
మీలో ఎవరైనా ఈ రకాలను కనుక ఇంతకుముందు సాగు చేసి కనుక ఉన్నట్లయితే వీటి యొక్క దిగుబడి అనేది ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇవన్నీ కూడా హైబ్రిడ్ విత్తన రకాలు. ఒక ఎకరానికి ఏడు నుండి ఎనిమిది కేజీల విత్తనాలు అవసరం అవుతాయి. ఇవన్నీ కూడా మన రాష్ట్రాల్లో గత రెండు నుండి మూడు సంవత్సరాలుగా నలభై క్వింటాల పైన దిగుబడి ఇస్తున్నటువంటి విత్తన రకాలు. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.